మీరెవరమ్మా?
మేము గోపిని వెతుక్కుంటూ వచ్చాం. ఆ పద్మిని వారిని ఊరికి తీసుకొచ్చేసింది.
మీరేమంటున్నారు?
నా పేరు జయంతి, గోపికి నేను మరదల్ని. నేను అనుని, గోపి చెల్లెల్ని. ఇలా చూడండి, ఈయనే గోపి.
ఇతను గోపియా? కాదమ్మా, వినోద్, చిన్న యజమాని.
అయ్యో అయ్యో, మేం కూడా మీ చిన్న యజమాన్ని మా గోపి అనుకుని మోసపోయాం. ఆయన ఏదో ఇంగ్లీష్ లో కసబుసని మాట్లాడి నా దగ్గర దెబ్బతిన్నారు. ఒకరోజు ఆయన్ని పార్కు తీసుకువెళ్ళి మేం పాడుకునే మా పాట పాటలేదు, ఆ పాట పాడి ఆడమన్నాను. ఆయన ఏదో ఇంగ్లీష్ లో పాడుతూ ఆడారు. నాకేదో అనుమానం వచ్చింది. ఆయన ఉద్యోగం చేస్తున్న పద్మిని ఇంటికి తీసుకువెళ్ళి రెండు పువ్వులు కోసివ్వండి అని అడిగాను. ఎవరిల్లో పువ్వులు కోస్తే తిడతారు అన్నారు. నాకు అనుమానం పెరిగిపోయింది. అనుని వెంట పెట్టుకుని తిన్నగా ఇక్కడికి వచ్చేసాను. ఎలా ఉంది నా పరిశోధన?
గుడ్ గుడ్ గుడ్, గొప్పగా ఉందమ్మా మీ పరిశోధన.
మేమిప్పుడే రాధాకృష్ణమూర్తి బంగ్లాకు వెళ్లి గోపిని చూడాలి.
తప్పకుండా. ముందు టిఫిన్ తిని ఆ తర్వాత గోపిని చూడొచ్చు. ఏ రే, వీళ్ళని తీసుకెళ్ళి టిఫిన్ అది పెట్టించరా. వెళ్ళండి.
రెండమ్మా కనిపిల్లలు, అమ్మ రెండు ఏళ్ళ సీత దా.
డెఫినెట్ గా ఇది గూడు పుటాని.
అవును, గోపి వినోదు ఒకే పోలికలో ఉన్నారు. పద్మినికి మనం వేసిన ప్లాన్ ముందుగానే తెలిసిపోయినట్టుంది. అందుకే వీళ్ళు మనల్ని ఫూల్స్ చేస్తున్నారు. వీళ్ళని.